జీవితంలో అన్నిటిని ఒకటి తర్వాత ఒకటి కోల్పోతున్నాను అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేసిన nagachaithanya. అప్పుడు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని, అలాగే ఆ అమ్మాయి ద్వారా ఇప్పుడు నా పరువు మర్యాదల్ని కూడా కోల్పోతూ ఉన్నాను అని nagachaithanya అయితే ఎమోషనల్ అవుతూ వచ్చేసారు. అయితే nagachaithanya సమంతని ఎంతగానో గాఢంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. వీరిద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టారు అనే విధంగా ఉండేవారు. కానీ సడన్గా వీరిద్దరికి పడక విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. ఇక నేను ఎంతగానో శామ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. మే మేమిద్దరం కలకాలం కలిసి ఉండాలి అనుకున్నాము. కానీ సడన్గా విడాకులు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎవరి లైఫ్ వారికి అయ్యింది. ఇప్పుడు తన లైఫ్లో తను, నా లైఫ్లో నేను ఉండంగా ఇక నా లైఫ్లోకి శోభిత వచ్చింది. ఇప్పుడు శోభిత నన్ను ప్రేమిస్తుంది కాబట్టి నేను తనని మ్యారేజ్ చేసుకున్నాను. ఇప్పుడు తననైనా నేను హ్యాపీగా చూసుకోవాలి కదా. ఇప్పుడు నా భార్య మూడు నెలల గర్భవతి. ఇక తనతో డైవర్స్ అయినప్పటి నుంచి ఇంకా జనాలు ఇంకా మా ఇంకా మర్చిపోవడం లేదు. ఎవరి లైఫ్లో వాళ్ళం ఉన్నాము. కానీ జనాలు మర్చిపోకుండా మా మీద ఇలాగే వీడియో వీడియోస్ ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. మమ్మల్ని ఆశీర్వదించేది పోయి, నా బిడ్డని ఆశీర్వదించేది పోయి ఇక తిట్లు తిడుతున్నారు మమ్మల్ని. ఇక దీన్ని చూసిన నా ఫాదర్ ఎంతగానో కుమిలిపోతూ ఉన్నారు. ఇక ఫాదర్ నాకు ఫస్ట్గా ఎంతో సంబరంతో మ్యారేజ్ చేశారు. ఆ మ్యారేజ్ నిలబడలేకపోయింది. సెకండ్ టైం మ్యారేజ్ మళ్ళీ చేశారు శోభితతో. ఇప్పుడు శోభితతో అయినా ఆనందం ఆయనకు వస్తుంది అనుకుంటే మీ మూలాన అది కూడా దూరం అవుతూ పోతూ ఉంది.